తెలంగాణలో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరు ఫోన్లు ట్యాపింగ్ చేసిరు, అందరు ఫోన్లు ట్యాపింగ్ చేసి అందరూ పర్సనల్ ముచ్చట్లు కూడా విన్నారని చెప్పేసి ఎంక్వైరీ షురువు అయింది కదా. ఇక వాళ్ళు కూడా మిగతా అధికారులు కూడా అటెండ్ అయితేనే ఉన్నారు, అది విచారణ జరుగుతుంది. ఇక గా ముచ్చట మీదనే రోజు డిబేట్ల మీద డిబేట్లు పెట్టి ఇష్టం ఉన్నట్టు రాస్తున్నారు అని చెప్పేసి అందులో ముఖ్యంగా మహా న్యూస్ ఇష్టం ఉన్నట్టు తమ్నెల్స్ పెట్టుడు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడు ఏందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా మహా న్యూస్ దగ్గరికి పోయి అగో కారద్దాలు వాళ్ళ కొట్టిర్రు, ఆఫీసులో అంతా కొంచెం గోల గోల చేసిర్రు అనుకో రాదుర్రి. ఇక గదాని మీద ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తర్వాత పవన్ కళ్యాణ్ ఇట్లా చాలా మందే మాట్లాడిర్రు. ఇక గదినికి కౌంటర్ ఇస్తానికి ఇలా మన జగదీశ్వర్ రెడ్డి సార్ వచ్చిండు. ఈనూరు రూపాయి ముచ్చట
ఈరోజు కేటీఆర్ ఛాలెంజ్ చేసిండు, ఈరోజు నువ్వు ఫోన్ ట్యాప్ చేస్తలేని చెప్పు ఎవడన్నా వచ్చి అని మాట్లాడారు. నేను మళ్ళీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, లేని వాటిని మీరు ఊహించి రాసి మేము ఇదే జర్నలిజం మాది అంటే మాత్రం ఒప్పుకునేది లేదు. మీ ఇష్టం వచ్చిన పద్ధతిలో దాడి చేస్తాం. లోపల ఏదో విచారణ జరుగుతుంటే ఏ విచారణ అధికారి చెప్పిన రాస్తున్నారు? నిన్న ఇవాళ కూడా మళ్ళీ రోతరాతలు మొదలుపెట్టినారు. నిన్న ఇవాళ ఏ పోలీస్ అధికారి చెప్పిండు మీకు? ఎవరి పేరు ఏందో చెప్పినట్టు? ఏం జర్నలిజం అనాలి మన దీన్ని? నిజమే, నీ ఆయుధంతో నీ ఇష్టం వచ్చినట్టుగా నరికేస్తున్నావు మమ్మల్ని. పెడదాం చర్చ ఎక్కడైనా, మేము సిద్ధంగా ఉన్నాం. ఎస్, మీడియా పట్ల మా కేసీఆర్కు ఉండేంత అంకితభావం, కేసీఆర్కు ఉండేంత గౌరవం ఇంకొకరికి ఎవరికి ఉండదు.
విన్నారు కదా. మీకు ఏ పోలీస్ అయినా చెప్పిండు, ఏ అధికారి చెప్పిండు, ఉన్నాయి లేని అన్ని పుట్టించి రాసుడేనా? అట్లా రాతే మేము ఎట్లా ఒప్పుకుంటామా? ఇదేనా జర్నలిజం? ఏం రాస్తుర్రు, ఏం మాట్లాడుతుర్రు, ఏ విచారణ అధికారికి చెప్పిండో మీరు మాకు చర్చకు రండి అని చెప్పేసి గట్టిగానే అరుచుకుండు. అవు మరి ఏదన్నా పద్ధతిగా రాయాలి, మా తెలంగాణ ఆడల జోలికొత్త మేము ఒప్పుకుంటామా అని చెప్పేసి ఇటుకెళ్ళి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా గట్టిగానే ఫైర్ అయిండుల్లా.
ఏదో రాయి వేసినంత మాత్రం నువ్వు అద్దం పగిలిపోయింది భయ్. కానీ తెలంగాణ గుండె పగిలిపోలేదా? ఏ ఆడవాళ్ళు అయితే మీరు చూపిస్తుర్రో, ఏ ఆడపిల్లలు అయితే రమ్మన్నాడు పోయిండు చూసింది బెదిరిస్తే పండుకునే ఏదో మాట్లాడుతుర్రో, మరి నీ అక్కనో చెల్లెనో చూపించున్నా మరి నీకు ఎంత బాధ అయితే తెలుస్తుంది. ఆడోళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు, ఆడోళ్ళ జోలి లేకుండా నువ్వు ఏదైనా దీని దమ్ముండి ఎదుర్కోవడానికి ఎవరే కానీ ఆడోళ్ళ మీద నీచాతి నీచంగా చూపిస్తే తెలంగాణ సమాజం నడప సహించదు. మిరపపడుతుంది ఉంటది, ఒక పూట ఉపవాసం ఉంటారు. కానీ ఇలాంటి చెడ్డది కుటుంబ సభ్యుల ఆడవాళ్ళ మీద వచ్చిందంటే ఎవరు ఊరుకోడు తెలంగాణలో.
ఇక దీని మీద ఇష్టం ఉన్నట్టు పుకార్లు వస్తున్నాయి. వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసిండు, వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసిండు, యాంకర్లు, హీరోయిన్లు, ప్రతిపక్ష నేతలు ఇష్టమున్న వార్తలు పుకార్లకు వస్తున్నాయి. కానీ ఆ విచారణ అయితే ఇంకా ముగింపు జరగలేదు. ఇక చూడాలి మరి పంచాయతీ ఇంకెంత దూరం పోతుందో.